సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం నిడుబ్రోలులో ఉన్నాము. నిడుబ్రోలులో ఉన్నటువంటి రైల్వే లైన్ మూడవ లైను వేస్తున్నారు. ఆ యొక్క పనులని మనం ఇప్పుడు చూస్తున్నాము. గూడూరు నుంచి విజయవాడ వరకు ఉన్నటువంటి ఈ యొక్క రైల్వే లైను, కొత్తగా మంజూరైనటువంటి రైల్వే లైను పనుల దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని నిడుబ్రోలులో ఉన్నటువంటి ఈ యొక్క రైల్వే లైను పనులను మనం చూస్తున్నాము. ఇది లారీ అనమాట, పుష్ప లారీ. పుష్ప సినిమాలో కనిపించినటువంటి ఉన్నట్టుగా విధంగా ఉన్నటువంటి లారీ అనమాట. వీటికి చక్రాలు, వాటికి ఉన్న టైర్లు తీసేసి రైలు చక్రాలు వేసి ఈ విధంగా కొత్తగా ఏర్పాటు అయినటువంటి రైలు పట్టాల మీద రైలు చక్రాలను బిగించి వారి యొక్క పనులని చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క లారీకి ముందు మాత్రం ఈ విధంగా రైళ్ళు సంబంధించినటువంటి చక్రాలను వేసి ఉన్నారు. వెనకమాల టైరు ఉన్నది, అంటే ఆ టైర్ను కూడా తీసేసి మొత్తం నాలుగు చక్రాలు కూడా రైల్వే చక్రాలు వేసేసి వారి యొక్క పనులను చేసుకోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నాము పుష్ప లారీ. అంటే ఈ యొక్క లారీకి పుష్ప అనే పేరు మనం పెట్టామన్నమాట. ఇక్కడ ప్లాట్ఫారంలో రెండు లైన్లు వస్తాయి. మామూలుగా ఊరి బయట వెళ్ళేటలకి ఒక లైనే ఉంటుంది. ప్లాట్ఫారంలో క్రాసింగ్లు పెట్టుకోవడానికి రెండు లైన్లు ఉంటాయి. మూడో లైన్ అంటే ఇక్కడ మనకి రైల్వే స్టేషన్లో చాలా లైన్లు ఉంటాయి, మూడు లైన్లే ఉండవు. రైల్వే స్టేషన్లో క్రాసింగ్లు పెట్టుకోవడానికి, సైడ్ ఇచ్చుకోవడానికి, అంటే వెనకమాల వచ్చేటట్టు బళ్ళకి, ముందు వచ్చేటట్టు బళ్ళకి క్రాసింగ్ పెట్టుకోవడానికి రైల్వే స్టేషన్లో ఇంకొక లైను ఉంటుంది. ఇట్లా టైరు కూడా ఉన్నది. టైరు తీసేసి ఇది కూడా చక్రం వెనకమాల రైల్వే చక్రాలను వేసేసి వాళ్ళు కాంక్రీటు, కంకరు, డస్ట్ అంటే మామూలుగా మట్టి, ఆ యొక్క మట్టిని కూడా మనం చూస్తున్నాం, ఎర్ర మట్టిని. వారి అవసరాలకి ఈ యొక్క లారీని ఉపయోగిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఇక్కడ నుంచి మనం రైలు ఎక్కి పక్కన మాచవరం, అప్పికట్ల వరకు రైల్లో వెళ్ళి ఈ మూడో లైన్లో ఉన్నటువంటి పనులని చూసుకుంటూ చెప్పుకుంటూ ఈ యొక్క వీడియోని ముగిద్దాం. ఇక్కడ స్లీపర్లు అంటే ఆ యొక్క దిమ్మల్ని స్లీపర్లు అంటారు. ఇసుక మామూలుగా ఈ యొక్క సిమెంటు సంబంధించి దిమ్మెల్ని అంటే ఇంతకుముందు రోజుల్లో ఈ యొక్క దిమ్మెలు చెక్కతో ఉండేవి. చెక్కతో కింద పట్టాలకి బాగా కింద రైలు వెళ్ళినప్పుడు కదలకుండా ఉండటానికి రైలు పట్టా అనేది ఆ యొక్క ఇప్పుడు ప్రస్తుతం ఈ దిమ్మెల్ని వాడుతున్నారు. కానీ ఇంతకుముందు చెక్కతో కూడినటువంటి చెక్కని వాడేవారు కింద. ప్రస్తుతం మనం ప్లాట్ఫారం పైన ఉన్నాము. కొత్తగా వేసినటువంటి ప్లాట్ఫారం. Nidubrolu రైల్వే స్టేషన్లో మూడో లైన్ పనులు ప్రస్తుతం మనం చూస్తున్నాము. విజయవాడ నుంచి గూడూరు వరకు రైల్వే లైన్ ప్రాజెక్ట్ అనేది మంజూరు చేయడం జరిగింది. 2015, 2016 సంవత్సరంలో మంజూరు చేయడం జరిగినది. మొత్తం వచ్చేసి కిలోమీటర్లు విజయవాడ నుంచి గూడూరు వరకు యొక్క కిలోమీటర్లు 288. ఇప్పుడు ట్రైన్ ఒకటి వచ్చినది, పినాకిని ఎక్స్ప్రెస్. ఉదయం పూట ఈ యొక్క ట్రైన్ ఎక్కి మనం ఈ యొక్క లైన్ చూసుకుంటూ చెప్పుకుంటూ ఈ యొక్క వీడియోని ముగిద్దాం. ప్రస్తుతం మనం ఉన్నాము Nidubrolu రైల్వే స్టేషన్లో మూడవ లైన్ పనులని చూస్తున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి పాత రైల్వే స్టేషన్ ఆ బిల్డింగ్ను పడవేసి వెనకమాల కొత్త బిల్డింగ్ కట్టున్నారు. అది ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ని ప్రస్తుతం ఆ యొక్క మూడో లైను ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో ఉన్నటువంటి బిల్డింగ్ని తీసివేయడం జరిగినది. ప్రస్తుతం బాపట్ల నుంచి గూడూరు వైపుకి మొత్తం లైను పూర్తి అయినది. ప్రస్తుతం బాపట్ల నుంచి తెనాలి, విజయవాడ వరకు ఈ యొక్క లైన్ అనేది పూర్తి అవ్వాల్సి ఉంటుంది.
ఈ యొక్క లైన్ అనేది ఏర్పాటు చేయడం అన్నది కొన్ని కొన్ని ప్రదేశాల దగ్గర క్లిష్టతరంగా ఉన్నప్పటికీ కొంత సమయం తీసుకొని railway వారు ఈ యొక్క పనుల్ని చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాము మూడో లైను పనులు. ఇట్లా మనకి బయట ఊరు బయటకు వెళ్ళిన తర్వాత ఒకటే లైన్ ఉంటుంది. railway స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈ లైను రెండు లైన్లు అయిపోతుంది. క్రాసింగ్ పెట్టుకోవడానికి ఒకటి, రన్నింగ్కి ఒకటి. వెనకమాల నుంచి ముందు నుంచి వచ్చేటువంటి రైలు బండ్లకి క్రాసింగ్ ఇవ్వడం కోసం railway స్టేషన్లో రెండుగా అయిపోతుంది. ఊరు బయట ఒకటే ఉంటుంది. ఆల్రెడీ మనం చూస్తున్నాము. పుష్ప లారీలు రెండు వెళ్ళినాయి. ఇప్పుడు వాటికి చక్రాలు తీసేసి ఈ విధంగా railway పనులకి వాడుకోవడం జరుగుతుంది. అలాగే ట్రాక్టర్లను కూడా చక్రాలు తీసేసి రైలు చక్రాలు వేసి ట్రాక్టర్లను కూడా వాడటం జరుగుతుంది. తర్వాత ఎప్పుడన్నా మనకి అవి కనిపించినప్పుడు వాటిని కూడా షూట్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మాచవరం railway స్టేషన్కి వచ్చాము. ఈ యొక్క railway స్టేషను మాచవరం పినాకిని ఎక్స్ప్రెస్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క స్టేషన్ కూడా మనం మూడో లైన్ వేసిన తర్వాత ఎట్లా ఉందనేది చూస్తున్నాము. కొంతవరకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క లైన్ కూడా వేయలేదు. అంటే వారి యొక్క అనుకూలతను బట్టి railway ట్రాక్ను ఏర్పాటు చేయడం జరిగినది. ఆ యొక్క ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ యొక్క అంటే వంతెనలు, అలాగే కొంత స్థలం ఇరుకుగా ఉన్నటువంటి స్థలం ఆ యొక్క ప్రాంతంలో వాళ్ళు వెసులుబాటు తీసుకొని చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మామూలుగా వెళ్ళడానికి ఇది అప్ లైన్ అంటారు, అటువైపు ఉండేది డౌన్ లైన్. ఇది కనపడుతున్న లైన్ కాకుండా అప్పు డౌన్ రెండు లైన్లు ఉంటాయి. ఇది కనిపిస్తుంది మూడో లైన్. ఇంతవరకు ప్లాట్ఫారం ఇంతవరకు మనకి ఆ యొక్క లైన్ అనేది ఇక్కడ ఆగిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనకి మూడో లైన్ ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మాచవరం railway స్టేషన్ అయిపోయిన తర్వాత ప్రస్తుతం మనం అప్పికట్ల railway స్టేషన్ దగ్గరలోకి వచ్చున్నాము. Nidubrolu బాపట్ల మధ్యలో జరుగుతున్నటువంటి railway పనుల్ని మనం చూసుకుంటూ చెప్పుకుంటూ వెళుతున్నాము.
ఓకే, ఈ యొక్క రైల్వే లైన్ మొత్తం ఖర్చు వచ్చేసి 3246 కోట్లు. ఈ వర్క్ మొత్తం కూడా railway పనులు చేసేటటువంటి సంస్థ అయినటువంటి RVNLకి ఇవ్వడం జరిగింది. అంటే రైలు వికాస్ నిగమ్ లిమిటెడ్ అంటారు. 150 కిలోమీటర్ల పైగా ఈ యొక్క railway లైన్ పనులు ప్రస్తుతం పూర్తయినాయి. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you.